దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. పేతురు మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడు ఏమంటున్నాడంటే, ఎవడను నశింపవలనని ఇచ్చయింపక అందరూ కూడా మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దేవుడు దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఎందుకు ఆయన దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు అంటే, నీవు మారు మనసు పొందవలెనని. వీడు ఇన్ని పాపాలు చేస్తూ ఉన్నాడు, ఈమె బ్రతుకు ఈ రీతిగా ఉన్నది, దేవుడు వీళ్ళకి ఎప్పుడు న్యాయం చేస్తాడా, వీళ్ళని ఎప్పుడు దేవుడు చంపుతాడా, వీళ్ళకి ఎప్పుడు తీర్పు తీరుస్తాడా అనేటటువంటి మానవుల మాటలు దేవుని బిడ్డలారా వారికి తీర్పు తీరుస్తూ ఉంటాయి. కానీ దేవుడు కోరుకునేది ఏంటిదంటే దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. ఎందుకో తెలుసా? పాపములో ఉన్నవాడు తన పాపమును విడిచి మారు మనసు పొందవలనని కోరుకుంటూ ఉన్నాడు. దాని కొరకే ఇకనైనా మారుతుందేమో, ఇకనైనా మారుతాడేమో, తన పాపమును విడిచిపెడతాడేమో, వ్యభిచారమును, తాగుబోతుతనమును, అబద్ధమును, దొంగతనమును, మోసమును వాటన్నిటిని కూడా విడిచిపెట్టి మారుమనసు పొందుతాడేమోనని ఆయన దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీరు ఏ రీతిగా ఉన్నారో మానవులమైన మనము ఒకరికొకరము పై రూపాన్ని చూసుకుంటాము. హృదయ అంతరంగములో నువ్వు గునిగేది, సనిగేది, అబద్ధములు మాట్లాడేది, నువ్వు మోసం చేసేది నీ అంతరంగానికి తెలుసు. నీవు అది ఇది చేస్తానని డబ్బులు తీసుకొని లంచాలు పుచ్చుకొని ఆ పనులు చేయకుండా ఇతరులను మోసం చేస్తూ నువ్వు దొరబాబులాగా బ్రతుకుతున్నావు కావచ్చు. నీ హృదయ అంతరంగమును దేవుడు చూస్తూ ఉన్నాడు. చూచిన ఆ దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నాశనము చేయకుండా, మనుషులందరూ మీరు చేసిన మోసముకై మీరు ఎప్పుడు నాశనం అయిపోతారా, వీరికి ఎప్పుడు దేవుని తీర్పు వస్తుందా అని అనుకుంటూ ఉన్నారు. కానీ నీ దేవుడు నీ యందు దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. ఎందుకో తెలుసా? నీకు మారు మనసు రావాలి అని. దేవునికి దగ్గరగా ఉండాల్సిన నీవు వ్యర్థమైన తలంపులతో, వ్యర్థమైనటువంటి పనులతో దేవునికి దూరం అయిపోయి ఉన్నావేమో. మరలా నీకు మారు మనసు వచ్చి నువ్వు దేవుని దగ్గరికి రావాలి అని చెప్పేసి అని నీ ఎడల ఆయన దీర్ఘశాంతం కలిగిన వాడుగా ఉంటూ ఉన్నాడు. మోసం చేస్తున్నావేమో, అబద్ధాలు ఆడుతున్నావేమో, దేవుని బిడ్డలారా, దేవుడు నీకు మారు మనసు రావాలని దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. వాక్యం సెలవిస్తోంది ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనంలో, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. దేవుడు నువ్వు మోసగాడివని చూడటం లేదు, నువ్వు అబద్ధికుడువా, నువ్వు ఎలాంటి పాపములో ఉన్నావో, ఎలాంటి స్థితిలో ఉన్నావో నీకు మారు మనసు రావాలి అని ఆయన నిన్ను ప్రేమిస్తూ, ఆయన నిన్ను గద్దిస్తూ, ఆయన నిన్ను శిక్షిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందు. ఎవడు చేసుకున్న పాపం వాడు అనుభవిస్తాడు. ఎవడు చేసుకున్న గోతిలో వాడు పడక మానరు. హామాను మొర్దెకై నిమిత్తమై ఉరికొమ్మ నాటి ఉన్నాడు. కానీ హామానికే మరలా ఆ గతి వచ్చింది. అలాంటి స్థితి నీకు రాకుండా దేవుని మాటలు యందు ఆసక్తి కలిగి మారు మనసు పొందడానికి నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందినట్లయితే నీ జీవితము సంతోషంగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది మత్తయి సువార్త 12వ అధ్యాయము 41వ వచనములో, నినివే వారు యోనా ప్రకటన విని మారు మనసు పొందిరి గనుక విమర్శ సమయమున నినివే వారు ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేతురు. ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. యోనా ఆ నినివే వారికి ప్రకటన చేసి ఉన్నాడు. ఆ ప్రకటన విని వారు ఉపవాసం ఉండి మారు మనసు పొంది ఉన్నారు. దేవుని బిడ్డలారా, మారు మనసు పొందినటువంటి ఆ నినివే వారు విమర్శ సమయమున ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేస్తూ ఉన్నారు. అవును, మేమైతే తప్పు చేసి ఉన్నాము, మేము మారు మనసు పొంది ఉన్నాము, మీరు మారు మనసు పొందకుండా అదే తప్పులో ఉన్నారు కనుక మీరు తప్పు చేస్తూ ఉన్నారు అని వారు మీ పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, నేరస్థాపన చేతురట. వారు ఏమంటున్నారంటే, ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఎంత గొప్ప మాట! యోనా కంటే గొప్పవాడు. యోనానే మన స్థితిని తెలియజేసి ఉన్నాడు, కానీ యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అని చెప్పేసి అని మీరు మారు మనసు పొందుడి. యోనా మారు మనసు పొందమని ప్రకటించాడు. దేవుడు కూడా ఆసక్తి కలిగి మీరు మారు మనసు పొందుము అని చెప్పేసి అని దేవుడు కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ గొప్ప దేవుడు మందిరంలో ఉన్నాడు. మందిరంలో ఆయన మాటలు ఉన్నాయి, మందిరంలో ఆయన మనసు ఉంది. దేవుని బిడ్డలారా, ఆ మాటలు ప్రకటింపబడుతూ ఉన్నాయి. ఈ దినాన దేవుని యొక్క మాటలు ప్రకటింపబడుతున్నాయి, మారు మనసు పొందుమని. ఈ మాటలు, ఈ ప్రకటన వినడానికి నీవు, నీ కుటుంబము మీరు ఆసక్తి కలిగి దేవుని మందిరానికి వచ్చినట్లయితే మీ జీవితంలో నూతనమైన స్థితిని చూస్తారు. దేవుని బిడ్డలారా, నూతనమైన ఆశీర్వాదములు చూస్తారు. నెమ్మది లేదు కావచ్చు, నెమ్మదిని చూస్తావు. శాంతి లేదు కావచ్చు నీ జీవితంలో, సరైన నిద్ర లేదు కావచ్చు నువ్వు చేసిన మోసాలకి, అబద్ధాలకి.
దేవుడు నిన్ను క్షమిస్తాడు, శాంతిని అనుగ్రహింపజేస్తాడు, నీకు సమాధానం అనుగ్రహింపజేస్తాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 7వ వచనంలో, భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను, వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును. భక్తిహీనంగా ఉండి వ్యర్థమైనటువంటి పనులు చేస్తున్నావు నువ్వు, ఆ పనులను నువ్వు విడవవలెను. దుష్టులు తలంపులని మానవలెను, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించువాడు ధన్యుడని వాక్యం సెలవిచ్చింది. ఆ రీతిగా దుష్ట తలంపులు, ఆ యొక్క భక్తిహీనపు మార్గమును విడిచి దేవుని బిడ్డలరా, యెహోవా వైపు నువ్వు తిరిగిన యెడల, ఆయన మాట వైపు నువ్వు తిరిగిన యెడల, ఆయన మందిరము వైపు నీవు నీ కుటుంబం తిరిగిన యెడల, మీరు మీ కుటుంబము బహుగా క్షమించబడుతుంది. క్షమించబడుతుంది అంటే శిక్ష నుండి మిమ్మల్ని దేవుడు తప్పిస్తూ ఉన్నాడు, నరకము నుండి దేవుడు మిమ్మల్ని తప్పిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు క్షమించి మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.